అందరికీ నమస్కారం. కార్తీక మాసం వచ్చిందంటే తెలుగు రాష్ట్రాల్లో వనభోజనాల సందడి ప్రారంభం అవుతుంది కదా. అయితే కార్తీక మాసంలో వనభోజనాలకు ఎందుకు వెళ్ళాలి, దాని విశిష్టత ఏంటనేది చాలామందికి తెలియదు. కార్తీక మాసం వనభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అదేంటో ఒకసారి చూద్దామా? వనము అంటే అనేక వృక్షాల సముదాయం. రావి, మర్రి, మారేడు, మద్ది, మోదుగ, జమ్మి, ఉసిరి, నేరేడు, మామిడి, వేప, పనస వంటి వృక్షాలతో పాటు తులసి, అరటి, జామ, కొబ్బరి, నిమ్మ మొక్కలతో రకరకాల పూల మొక్కలతో ఉండాలి. దాన్నే వనము అంటారు. దాహం వేస్తే దప్పిక తీర్చడానికి ఓ సెలయేరు కూడా ఉండాలి. ఇవి ఉన్న చోట జింకలు, కుందేళ్ళు, నెమళ్ళు, చిలుకలు మొదలైన సాధు ప్రాణులు కూడా ఉంటాయి. దాన్నే మనము వనము అంటారు. వనము అంటే నివసించడానికి అనువైన ప్రదేశం అని అర్థం. వేటకు, క్రూరత్వానికి తావులేనిది. ఆ వనాన్ని దేవతా స్వరూపం అంటారు. వృక్షాలు, మొక్కలు దేవతలకు, మహర్షులకు ప్రతిరూపాలు. అలాంటి వనాలను ఏడాదికి ఒక్కసారైనా దర్శించాలని మన పూర్వీకులు చెప్పేవారు. అందుకు ఆధ్యాత్మిక, ఆరోగ్య కారణాలు ఉన్నాయి. కార్తీక మాసం నాటికి వానలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముదరని సమశీతోష్ణ వాతావరణం ఉంటుంది. మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే మాసం ఈ కార్తీక మాసం. ఆధ్యాత్మిక పరంగా శివ కేశవులకు ప్రీతికరమైనది ఈ కార్తీక మాసం. అందుకే శివ కేశవ భక్తులు ఒకచోట చేరి ఐకమత్యంతో ఆనందంగా గడపడానికి అవకాశం కల్పించేది ఈ కార్తీక మాసం. పైన చెప్పిన వృక్షాలు, మొక్కలు, చెట్లు పచ్చగా చిగుర్చి పరిశుద్ధమైన, ఆరోగ్యకరమైన ప్రాణవాయువును ప్రకృతిలో విహరింపచేసేదే ఈ కార్తీక మాసం. అందుకే కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళాలని పూర్వీకులు చెప్పేవారు. అయితే ఇంత పుణ్యప్రదమైన ఈ కార్తీక మాసంలో వనవిహారం చేసిరండి అంటే ఎవరు వెళ్ళరు కదా, ఎందుకంటే ఆకలేస్తే ఎలా అని. అందుకే వనభోజనాలు ఏర్పాటు చేశారు మన పెద్దలు. వనభోజనం అంటే కేవలం తిని తిరగడమే కాదు, దానికి ఒక పద్ధతి, నియమం కూడా పెట్టారు. సూర్యోదయానికి ముందే వనానికి చేరుకోవాలి. ఒక వృక్షం కింద దేవతా విగ్రహాలను ఉంచి పూలదండలతో అలంకరించాలి. సామూహికంగా కలిసి చేసిన శాకాహార వంట పూర్తయిన తర్వాత ఆ పదార్థాలను పూజా స్థలానికి చేర్చి అందరూ కలిసి దేవతారాధన చేయాలి. ఆ ప్రసాదాన్ని వడ్డించుకొని తినాలి. ఆ తర్వాత ఆటపాటలకు అవకాశం ఇవ్వాలి. దీంతో బంధాలు బలపడతాయని పెద్దలు చెబుతుంటారు.